Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today వచ్చేసి big breaking news, NEET Andhra Pradesh NEET విద్యార్థులకు సంబంధించి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ రిలీజ్ చేశారు. ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాం, ఎప్పుడు ఇస్తారు సార్, ఎప్పుడు ఇస్తారు సార్ అని. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఇచ్చారు సార్. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్కి ఫైనల్ మెరిట్ లిస్ట్కి డిఫరెంట్ ఏంటి అంటే, వీళ్ళు ఒక లిస్ట్ ఇచ్చారు, ఇందులో మీకు ఏమన్నా మిస్టేక్స్ కనిపిస్తే మమ్మల్ని మాకు మెయిల్ చేయండి, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము కరెక్ట్ చేసి మళ్ళీ ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇస్తాము అని చెప్పినట్లు అనమాట. అది ఎప్పటి లోపల పంపించాలి అనేది వెరీ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. సో ఎంత క్లియర్గా ఇచ్చారంటే, ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఒకటి, ఎవరు రిజెక్టెడ్, ఎవరిదైతే రిజెక్ట్ చేసినామో వాళ్ళది ఒక లిస్టు, ఎవరిదైతే పెండింగ్ ఉందో వాళ్ళది ఒక లిస్టు, ఎవరైతే ఫీజు కట్టి అప్లికేషన్ సబ్మిట్ చేయలేదో వాళ్ళది ఒక లిస్టు, వెరీ క్లియర్గా ఇచ్చారు విత్ నేమ్స్తో సహా. చూద్దాం మనం ఇప్పుడు నోటిఫికేషన్ దగ్గర చూద్దాం. సింపుల్, మీరు మీరైనా చూసుకోవచ్చు. ఇలా మీరు గూగుల్లోకి వెళ్ళి N T R L university of health sciences ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. Doctor N T R university of health sciences, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇలా కనిపిస్తుంది. Okay, about academics, admissions, examination అని ఇలా ఇలా పైకి స్క్రోల్ చేయండి. ఇక్కడ విత్ డే నోటిఫికేషన్స్ అడ్మిషన్స్ అని ఉందా, ఇక్కడ ఫోర్టీన్ డేట్ ఉంది చూడండి, వెరీ క్లియర్గా ఉంటుంది. ఫోర్టీన్త్ డేట్ ఉంది. ఇది ఎండిఎస్ గురించి, ఇది మనకు సంబంధం లేదు. ఇది ఎండిఎస్ గురించి, ఇది మనకు సంబంధం లేదు. ఇది చూడండి, ఎంబీబీఎస్ అండ్ బీడిఎస్ సీక్యూ అంటే convener quota two thousand twenty five twenty six provisional merit position of the applied candidates. అంటే అప్లికే అప్లై చేసిన స్టూడెంట్స్లకించి ఒక ప్రొవిజనల్ లిస్ట్ ఇచ్చినట్లు అనమాట. ఇది ఇంకొకటి ఇచ్చారు, M B B S B D S convener quota two thousand twenty five twenty six list of not eligible candidates. ఎవరికైనా డౌట్ ఉంటుంది కదా, అయ్యో నా పేరు ఎందుకు రాలేదు అంటే ఇందులో చూసుకోవాలి మీరు, not eligible క్యాండిడేట్స్లో ఉందా అని. నేను చూపిస్తాను one by one. M B B S B D S C Q two thousand twenty five twenty six list of candidates fee paid, fee payment చేసినారు but not submitted the application. వాళ్ళ అప్లికేషన్ ఫీజ్ పేమెంట్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేయలేదు. సో వీళ్ళ list M B B S B D S convener quota list of candidate whose certificate verification is pending. కొద్దిమంది పెండింగ్లో కూడా ఉంది. సో టెన్షన్ పడకండి, కూల్గా డీల్ చూడండి. ఓకేనా my dear students, నేను వన్ బై వన్ వస్తా చూడండి. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ పొజిషన్, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇలా వస్తుంది క్లియర్గా లిస్ట్. నాలుగు వందల ఎనభై ఒకటి పేజెస్ది లిస్ట్ వస్తుంది, వన్ టు నాలుగు వందల ఎనభై ఒకటి. చూడండి, ఆరు వందల అరవై తొమ్మిది మార్కులు వచ్చిన స్టూడెంట్, నీట్ ర్యాంక్ నైన్టీన్త్ వచ్చిన స్టూడెంట్, ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ర్యాంక్, ఇతడు కూడా అప్లై చేశాడు. కానీ హండ్రెడ్ పర్సెంటేజ్ ఎయిమ్స్కి వెళ్ళిపోతాడు. నా నైంటీ నైన్ పర్సెంటేజ్. ఏదైనా హెల్త్ ఇష్యూస్ వేరే రీజన్స్ ఉంటే చెప్పలేం కానీ okay, six thirty two marks వచ్చిన స్టూడెంట్, సిక్స్ ఎయిటీన్ మార్క్స్ వచ్చిన స్టూడెంట్, వీళ్ళందరూ అప్లై చేశారు. ఓకే, ఇలా మనకెంత four eighty one paper pages ఉంది. ఇందులోపల మీరు ఏమేమి చూసుకోవాలో నేను చెప్తా క్లియర్గా. ఓకే, నేను మళ్ళీ మీకు క్లియర్గా చెప్తా. ఇది ఒక లిస్ట్, ఇది ఒక లిస్ట్. ఇది ఎప్పటి లోపల మీకు ఏమైనా తప్పు ఉందనుకోండి, ఓకే, నే మీకు బీసీ ప్లేస్లో ఓసీ అని పడ్డది కేటగిరీ, తప్పే కదా, మీకు బీసీ కేటగిరీ కావాలి కదా సార్, నాది బీసీ కేటగిరీ పడాలి బట్ ఓసీ పడ్డది అని seventeenth August seventeenth four P M లోపల మీరు మే చేయాలి. అది చెప్తాను నేను మీకు క్లియర్గా చదివి చూపిస్తాను. సో ఇది ఒక లిస్టు. ఇంకొక లిస్టు చూద్దాం. ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదో చూసుకోండి. ఒకవేళ ఇంకొకటి అందులో లేదు అంటే not eligible candidates ఉందేమో చూడండి. ఇగో టూ పేపర్సే ఉంది not eligible candidates, వీళ్ళకు కూడా డేట్ ఇచ్చారు. ఇగో వీళ్ళది కూడా not eligible candidates ఎంతమంది ఉన్నారు ఇక్కడ, టూ పేపర్సే ఉంది, twenty five forty six students ఉన్నారు. ఓకే, ఇందులో మీ పేరు ఉందేమో చూసుకోండి. అయ్యో నేను ఎందుకు not eligibility అయ్యాను అని మీకు డౌట్ ఉంటే candidates are inform to submit their grievances. ఏమన్నా మీకు కంప్లైంట్స్ ఉంటే, ఏమన్నా డౌట్స్ అడిగేది ఉంటే, if any with regard of his or details, okay, U G admissions, okay, ఈ మెయిల్ ఐడికి విత్ ప్రాపర్ సపోర్టింగ్ డాక్యుమెంట్ తోటి మీరు పంపండి అని చెప్తున్నారు ఇక్కడ క్లియర్గా. ఇది not eligible candidates. Okay, ఇంకొక లిస్టు ఇలా అందులో కూడా మీ పేరు లేదనుకోండి, ఇందులో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. List of fees paid but not submitted application, ఇది నైన్ పేపర్స్ ఉంది. వీళ్ళందరూ ఏం చేశారంటే ఫీజ్ పేమెంట్ చేసినారు but not submit the application by uploading the required documents. Certificates upload చేయలేదు వీళ్ళు, ఇది వీళ్ళకి తెలుస్తుంది క్లియర్గా. ఓకే, ఈ ఇది ఒక లిస్ట్ ఇచ్చారు. ఇంకొక లిస్టు చూద్దాం. M B B S B D S list of candidates certificate verification పెండింగ్లో ఉంది, కొద్ది మందిది పెండింగ్లో ఉంది. పెండింగ్లో ఉన్నది ఓన్లీ త్రీ పేపర్స్ ఉంది. పెండింగ్లో ఎంతమంది ఉన్నారు అంటే ఎయిటీ టూ స్టూడెంట్స్ ఇది పెండింగ్లో ఉంది. ఇందులో ఓసీ వాళ్ళు ఉన్నారు, ఎస్సీ వాళ్ళు ఉన్నారు, బీసీడీ వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. టెన్షన్ పడకండి, మీరు ఇందులో ఉంది అంటే ఖచ్చితంగా ఇక్కడ ఇచ్చారు చూడండి, following candidates have paid the registration fee but have not submitted the application by uploading the required documents, therefore their candidature could not be verified for merit list. Last date for uploading. అంటే మిమ్మల్ని అడిగింటారు ఏదో ఒకటి పంపండి అని, మీరు పంపలేకపోయేసరికి అది పెండింగ్లో పెట్టేసినారనమాట. సో మీరు మీరు వాళ్ళకు కాల్ చేసి లేదంటే ఈ ఈ దీనికి మనం మెయిల్ ఐడి మెయిల్ చేయొచ్చు. గ్రీవెన్సెస్ లింక్ అని ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఓకే, మీరు స్టూడెంట్ లాగిన్ అయ్యి వీళ్ళకి పంపాలి. దాని గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఇదండి లిస్ట్. మనకి ఎన్ని లిస్టులు ఉన్నాయి మొత్తం టోటల్గా ఎన్ని లిస్టులు ఉన్నాయి? వన్ టూ త్రీ ఫోర్ లిస్టులు ఉన్నాయి. ఒకటేమో సెలెక్టెడ్ లిస్ట్, ఒకటేమో rejected list, not eligible list, ఒకరేమో ఫీజు పేమెంట్ చేసి ఆ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయని లిస్ట్, ఇంకొకటేమో కొద్దిమంది రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ క్వైరీస్ వచ్చి ఉంటాయి, వాటిని ప్రాపర్ డాక్యుమెంట్ పంపనందుకు ఇది కూడా పెండింగ్లో ఉంది, పెండింగ్లో. So total four list. So మనకు ఇంపార్టెంట్ ఇప్పుడు అందరు ఎదురు చూసేది ఏంటంటే, సార్ నేను అన్నీ పంపాను, నాకు క్వైరీస్ ఏం రాలేదు, నా నేమ్ ఉంటుంది అని అనుకున్న వాళ్ళు ఈ లిస్టు చూడండి. ఫస్ట్ ఈ లిస్ట్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇక్కడ. ఓకే, కొంచెం దాన్ని నేను తీసుకొని చెప్తున్నా. ఓకే, ఇలా లిస్ట్ ఇచ్చారు కదా, మీరు ఇందులో ఏమేమి చెక్ చేసుకోవాలో ఫస్ట్ ఇక్కడ చూడండి. రిజిస్ట్రేషన్ ఐడి, మీ registration I D, NEET roll number, NEET rank, NEET score, okay, name of the candidate, me spellings అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవా, తర్వాత జెండర్ మేల్ ఫీమేల్ కరెక్ట్ ఉందా లేదా, నెక్స్ట్ కేటగిరీ ఓసీయా బీసీయా లేదా, ఇది కరెక్ట్ చూసుకోండి. లోకల్ ఏరియా ఏయుఆ ఎస్వియుఆ క్లియర్గా చూసుకోండి ఇక్కడ. నెక్స్ట్ ముస్లిం మైనారిటీ ఎస్సా నోనా, ఓకే ఎస్ ఉన్న ప్లేస్లో నో పడ్డా, ఓకే మీకు మీకు లేనే లేదు అయినా ఎస్ పడ్డా ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందే. సార్ నాకు ముస్లిం మైనారిటీ లేదు, బై మిస్టేక్లో వాళ్ళు ఎస్ అని పెట్టారు, ఇప్పుడు నేను క్లెయిమ్ చేసుకోవచ్చా అంటే కుదరదు అలా. సో ఇది ఇది కరెక్ట్ ఉందా లేదో చూసుకోండి. Next Anglo Indian, Anglo Indian అయితే నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎస్ ఆ నోవా. నెక్స్ట్ పిఎంసి అని ఉంది, పోలీస్ మ్యాట్రియస్ చిల్డ్రన్ అంటే ఎవరైనా పోలీసులు డ్యూటీలో చనిపోతే వాళ్ళ పిల్లలకి రిజర్వేషన్ ఇస్తారు zero point two five percentage. ఈ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవా ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సిందే మీరు. ఇవి ఇవి చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇందులో మిస్టేక్ మీరు ఒకవేళ మీకు ఓబీసీ లేదు, ఓకే, కానీ ఇందులో ఓబీసీ అని పెట్టి మీకు స్టేట్ కౌన్సిలింగ్లో మీ సీట్ని ఓబీసీలో అలాట్ చేశారనుకోండి, మీరు ఓబీసీ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయకుంటే మీ సీట్ క్యాన్సిల్ అయిపోతుంది. అయ్యో నేను అసలు ఓబీసీ కాదు, వాళ్ళు నన్ను ఓబీసీలు ఎందుకు కన్సిడర్ చేశారు అని అప్పుడు ఆర్గ్యుమెంట్ చేయడం కన్నా ఇప్పుడే కరెక్ట్గా చూసుకోండి డీటెయిల్స్. ఫస్ట్ పాయింట్ మీ రిజిస్ట్రేషన్ అండ్ రూల్ నెంబర్, మీ పేరు, ఇవన్నీ కరెక్ట్ ఉన్నాయో లేవో చూసుకోండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, వాళ్ళు ఇక్కడ చెప్పింది కూడా అదే, candidates are inform to submit their grievances if any with regard to his or details. ఈ డీటెయిల్స్లో ఏమైనా తప్పు ఉంటే ఓకే ప్రాపర్ డాక్యుమెంట్ పెట్టి through login with proper supporting documents. Okay, మీరు లాగిన్ అయ్యి ఆ ప్రాపర్ డాక్యుమెంట్స్ని okay August seventeenth four P M లోపల మీరు పంపాలి. ఓకే, దాని టైం దాటిందంటే వాళ్ళు ఒప్పుకోరు. గ్రీవెన్సెస్ లింక్ ఇక్కడ ఇచ్చారు క్లియర్గా. ఓకే, ఇది కాకుండా వేరే ఏం పెట్టినా వాళ్ళు రిప్లై ఇవ్వరు. Next, all grievances must submitted by raising a ticket through the candidates application login only. మీరు లాగిన్ అయ్యే చేయాలి. ఇంకొక పాయింట్, ఇంపార్టెంట్ పాయింట్ ఇదేంటంటే, కొద్దిమంది priority list respect to the special categories, CAP category, children of armed person, N C C category, okay, sports and games, scouts and guides, P W D category, వీళ్ళ లిస్ట్ ఇవ్వలేదు ఇందులో. They are giving separately, they will give separately, they will give, they will be displayed separately. క్లియర్గా మెన్షన్ చేసిండు. అయ్యో సార్ నేను ఎన్సీసీ నాది రానే లేదు, నా పేరే రాలేదు ఎందుకు అని మీరు టెన్షన్ పడకండి. ఇది ఫైనల్ మెరిట్ లిస్ట్ కాదు, ఇది provisional merit list for applied students. Okay, ఇందులో మీ నేమ్ ఉంది, అన్ని డీటెయిల్స్ కరెక్ట్ ఉన్నాయంటే హ్యాపీగా మీరు ఇక L you are eligible to give web options. Final merit list ఇస్తారు, ఆ లిస్ట్ వచ్చిన వెంటనే మీ పేరు అందులో ఉంటుంది కదా, ఇక మీరు ఎలిజిబుల్ అనమాట కౌన్సిలింగ్కి అటెంప్ట్ చేయడానికి. ఓకే, ఇందులో మీ పేరు లేకపోయినా, మీ డీటెయిల్స్ రాంగ్ ఉన్నా, ఏదున్నా ఇమ్మీడియట్గా సెవెంటీన్త్ ఆగస్టు సెవెంటీన్త్ లోపల మీరు దీన్ని కంప్లీట్ చేసుకోవాలి, కరెక్ట్ చేసుకోవాలి. ఓకేనా my dear students and parents? CAP, N C C, sports, scouts and guides, P W D and games వీళ్ళవి సపరేట్గా ఇస్తారు. ఇది ఒక పాయింట్. ఓకే, సో మీరు టెన్షన్ పడకండి. సార్ ఆరు వందల అరవై తొమ్మిది మార్క్ వచ్చిన స్టూడెంట్ కూడా ఆంధ్రప్రదేశ్ లోకల్ స్టేట్ కోటాకు అప్లై చేశాడా అంటే వీళ్ళకి already all India quota round one results ఇచ్చారు. అందరికీ మంచి మంచి వచ్చింది. AIIMS JIPMER, AIIMS Delhi, okay, AIIMS Bhopal, AIIMS Bhubaneswar, AIIMS Mangalagiri, AIIMS Bibinagar, ఇలా చాలా మంచి కాలేజెస్ వచ్చినాయి. అంటే ఎయిమ్స్ కాలేజెస్ వచ్చినాయి కాబట్టి వీళ్ళు నైంటీ నైన్ పర్సెంటేజ్ వీళ్ళు స్టేట్ కౌన్సిలింగ్లో ఇన్వాల్వ్ కారు. ఓకేనా, ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. నెక్స్ట్ ఇంకొకటి, సార్ ఈ లిస్ట్ తోటి నేను నాకు వస్తుందా రాదా ఎట్లా డీకోడ్ చేసుకోవాలి సార్? ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ మార్క్స్ ఉన్న వాళ్ళు ఏదో ఒక రకంగా వస్తుంది, ఏదో కాలేజీలో వస్తుందని అనుకుంటారు కదా, దీన్ని ఎలా డీకోడ్ చేయాలి? యాక్చువల్గా క్వాలిఫైడ్ లిస్టులో ఈ రిజర్వేషన్ ఇవన్నీ ఏమి ఇవ్వలేదు ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు క్లియర్గా ఇచ్చాడు. ఇప్పుడు మీరు ఏం చేయండి అంటే మీకు ఒక సింపుల్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తా చూడండి. మీ మీ పైన ఎంతమంది ఉన్నారో చూసుకోండి. ఒక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఇక్కడ ఒక స్టూడెంట్ ఉన్నారు, twenty nine student, okay, five ninety one marks వచ్చింది. ఓకే, ఈ స్టూడెంట్ ఓసీ, ఏయు, మిగతా ఏవి లేవు. ఇతనికి సీట్ వస్తుందా రాదా అంటే ఇతని పైన ఎంతమంది ఉన్నారో చూసుకోవాలి. ఎందుకంటే ఇది బెస్ట్ ర్యాంక్ నుండి, అంటే ఎక్కువ మార్కుల నుండి తక్కువ మార్కులకు ఉందన్నమాట. ఓకే, మంచి టాప్ ర్యాంక్ నుండి లాస్ట్ ర్యాంక్ వరకు ఉంది. ఈ అబ్బాయికి, ఈ స్టూడెంట్ కింద ఉన్న వాళ్ళకి చూసుకోవాల్సిన అవసరం లేదు. ఈ స్టూడెంట్ పైన ఎంతమంది ఉన్నారు, ఎన్ని సీట్స్ ఉన్నాయి అని నేను మళ్ళీ ఒకసారి చెప్తా చూడండి. ఒకవేళ మీరు ఇక్కడుంటే మీ పైన ఎంతమంది ఉన్నారో అదే మీ కాంపిటీషన్. మీ కింద ఉన్న వాళ్ళు మీ కాంపిటీషన్ కాదు. ఓకే, మీ కింద ఉన్న వాళ్ళు మీ కాంపిటీషన్ కాదు, మీ పైన ఎంతమంది ఉన్నారో వాళ్ళని మాత్రమే చూసుకోండి. గర్ల్స్ కూడా అంతే, బాయ్కి ఏమో ఎంతమంది ఉన్నారో చూస్తారు, గర్ల్స్కి గర్ల్స్ని సపరేట్గా చూసుకోండి. టోటల్ ఎంతమంది ఉన్నారు, గర్ల్స్ మాత్రమే ఎంతమంది ఉన్నారు అని. ఫర్ ఎగ్జాంపుల్ మీ పొజిషన్ ఏమో టెన్త్, ఓకే టెన్త్ ఉంది, మీ పైన ఒక్కరే గర్ల్ ఉన్నారు అనుకోండి. గర్ల్స్ కోటా కింద సీట్లు ఉంటాయి కదా, ఒక మూడు గర్ల్స్ కోటా కింద సీట్లు ఉంటే మీకు ఖచ్చితంగా వస్తుంది కదా. మీ పైన ఒక్కరు ఉన్నారు, మీరేమో ఇద్దరు, సీట్లేమో మూడు ఉన్నాయి, సో మీకు వస్తుంది. అలా థింక్ చేయండి. ఓకే, గర్ల్స్ కోటా అలా అనమాట. ఇంకొక పాయింట్ చెప్తున్నా, girls above you how many students and seats are there, అలా థింక్ చేయాలి. ఇంకొకటి, ఫర్ ఎగ్జాంపుల్ టెన్ సీట్స్ ఉన్నాయి, టెన్ సీట్స్ ఉన్నాయి అనుకుందాం, మొత్తం సీట్స్ టెన్ ఉన్నాయి అనుకుందాం. Okay, S C category, okay, you are ninth position, సీట్లేమో ten ఉన్నాయి, ఎస్సీలా నీ పైన ఎనిమిది మంది ఉన్నారు, నీదేమో నైన్త్ పొజిషన్, నీ పైన ఎనిమిది మంది ఉన్నారు, కింద ఒక వంద మంది ఉన్నారు అనుకోండి, వంద మంది ఉన్నారు అనుకోండి, నీ పొజిషన్ ఎంత? Ninth position. సీట్లు ఎన్ని ఉన్నాయి? టెన్ ఉన్నాయి. అంటే నీ పైన ఉన్న ఎనిమిది మందికి స్టూడెంట్స్కి వస్తుంది, నీకు వస్తుంది, నీ కింద ఉన్న ఇంకొక స్టూడెంట్ కూడా వస్తుంది, టెన్. ఇలా ఇలా కంపేర్ చేసుకోండి. మీ పొజిషన్ మీ పైన ఎంతమంది ఉన్నారో చూస్తే మీకు కొంచెం మైండ్ రిలీఫ్ అవుతుంది. మీ ర్యాంక్ ఎంతన్నా ఉండండి, మీ పైన ఎంతమంది ఉన్నారో చూడండి లోకల్ కోటా కింద, దాన్ని బట్టి మీకు తెలిసిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ టెన్ సీట్స్ ఉన్నాయి, మీ పొజిషన్ వచ్చేసి ఒక రెండు వందల పొజిషన్లు ఉన్నారనుకోండి, మీ పైన నూట తొంభై తొమ్మిది మంది ఉన్నారు, నీ పొజిషన్ వచ్చేసి రెండు వందల పొజిషన్ ఉంది. అప్పుడు ఉన్న సీట్స్ ఎన్ని? ఓ పదే ఉన్నాయి అనుకోండి, అప్పుడు ఎలా వస్తుంది? రాదు. అలా థింక్ చేయండి, అంటే టాప్ టెన్ మెంబర్స్కే వస్తుంది. సో ఇది ఇలా థింక్ చేయండి. ఓకే, ఇలా డీకోడ్ చేయండి. నా వైపు నుండి కూడా నేను మీకు క్లియర్గా ఎంతమంది ఉన్నారు, కాంపిటీషన్ ఎలా ఉంది అనేది మళ్ళీ ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. ఇదండి టోటల్ లిస్ట్. దాదాపు four hundred four eighty plus papers pages ఉంది. ఓకే, క్లియర్గా డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి జాగ్రత్తగా చూడండి. మళ్ళీ చెప్తున్నా, ఇది ప్రొవిజనల్ లిస్టే, మెరిట్ లిస్ట్ మళ్ళీ వస్తుంది అన్ని కరెక్షన్స్ అయిపోయిన తర్వాత. కానీ ఇందులో ఉన్న కరెక్ట్ ఉన్న డీటెయిల్స్ ఖచ్చితంగా మెరిట్ లిస్ట్లో వస్తుంది, ఖచ్చితంగా మెరిట్ లిస్ట్లో వస్తుంది. ఒక్కసారి జాగ్రత్తగా దీన్ని ఒకసారి చూసుకోండి మీ డీటెయిల్స్. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. ఈ కంటిన్యూగా ఇక రౌండ్ వన్ స్టార్ట్ అవబోతుంది. నాకు తెలిసి వెబ్ ఆప్షన్స్ అవన్నీ ఇచ్చుకోవాలి, మీరు జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ నోట్ చేసి పెట్టుకోండి. ఓకేనా my dear students and parents, next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.